హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to our YouTube channel. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్నూలులో జరగబోయే ఒక అత్యంత పవిత్రమైన కార్యక్రమం గురించి ముందుగానే తెలియజేయబోతున్నాం. సో ఈ వీడియోను పూర్తిగా చూడండి మరియు ఈ సమాచారం ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయండి. మన కర్నూలు సమీపంలో ఉన్న జగన్నాథ గట్టుపై త్వరలో శ్రీ హనుమత్ ధర్మజ్యోతి మహోత్సవం జరగబోతోంది. ఈ కార్యక్రమం మన సనాతన సంప్రదాయాలను గుర్తు చేసేందుకు, భక్తి భావాన్ని పెంపొందించేందుకు, హిందూ ఐక్యతను బలపరిచేందుకు నిర్వహించబడుతోంది. 2026 జనవరి 3వ తేదీ పౌర్ణమి రోజు మధ్యాహ్నం 2 గంటలకు కర్నూలు రెవెన్యూ కాలనీలోని భరతమాత దేవాలయం నుంచి శ్రీ హనుమత్ ధర్మజ్యోతి శోభాయాత్ర ప్రారంభం కానుంది. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు జగన్నాథ గట్టుపై శ్రీ హనుమంతుని సన్నిధిలో ధర్మజ్యోతి మహోత్సవం ఘనంగా జరగబోతోంది. ఈ పవిత్ర కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ మరియు రూపాల సంగమేశ్వర జగన్నాథ గట్టు అభివృద్ధి సమితి వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. కర్నూలు నగరం మరియు పరిసర ప్రాంతాల భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ధర్మజ్యోతి వెలుగులో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్.